హాయ్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేస్తే ఏంటంటే వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. ఎందుకంటే లాస్ట్లో మీరు మర్చిపోతున్నారు లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడము. అందుకని ముందుగానే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియో మొత్తం చూడండి please. Like, share and subscribe. ఇప్పుడు రాత్రిపూట అర్ధరాత్రి ముచ్చట్లు ప్లస్ లైవ్లో ఏమేంటి అయిందో అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకటి 1 by 1 1 by 1 అనేది. వాచఫ్ వస్తాడు కదా, వాచఫ్ వచ్చిన తర్వాత విష్ణుప్రియని చాలా బాగా పొగుడుతూ ఉంటాడు. విష్ణుప్రియ చాలా ఫ్యాన్ అనుకుంటా ఆయనకి, అందుకని చెప్పేసి. తర్వాత ఆయన అయితే కొన్ని తయారు చేస్తాడు. బయట నుంచి ఏంటంటే పలావు, ఐస్ క్రీమ్ ఇటువంటివన్నీ వస్తాయన్నమాట. ఆ ఫుడ్ని తిని ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. తర్వాత గౌతమ్కి ప్లస్ నిఖిల్ వీళ్ళిద్దరి మధ్యన మంటని తీపితో ఆర్పుదామని చెప్పేసి వాళ్ళిద్దరి నోటితో ఒకరి చేత ఒకరికి తినిపించడము. ఇది ఫస్ట్ నిఖిల్ చెప్తాడు, నిఖిల్ తినిపిస్తూ ఉంటుంటే తర్వాత గౌతమ్ అంటాడు నేను కూడా తినిపిస్తానని తినిపించడము. ఇది చాలా బాగా ఉన్నది. ఎందుకంటే ఇద్దరు టాప్ కంటెస్టెంట్స్, ఇద్దరు శత్రువులు మిత్రులు అయితే చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఆయన ఆ పని చేయడం కూడా చాలా బాగుంది. తర్వాత ఆయన దగ్గర ఉండి ప్రతి ఒక్కరికి వడ్డించడము అది చాలా బాగుంది. వాచఫ్తో పాటు ఇంకొక అతను వస్తాడు కదా, అతను కూడా విష్ణుప్రియ ఫ్యాన్ అనుకుంటాను. విష్ణుప్రియతోనే ఎక్కువగా ఇంటరాక్ట్ అదే అవుతూ ఉంటాడు ఆయన కూడా. లైవ్లో అయితే క్లియర్గా బాగా చూపించారు, అందుకని చెప్పేసి. తర్వాత ఏంటంటే ఆ ఫుడ్ తిన్న తర్వాత ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట. ఫుడ్ అనేది అంటే చాలా రోజుల తర్వాత వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ రావడం అనేది చాలా బాగుంది. నిఖిల్ అనుకుంటూ ఉంటాడు, బయట ఫుడ్ తింటూ ఉంటాము కానీ మనకి ఇష్టమైన ఫుడ్ వస్తే చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత నేను ఈ బిగ్ బాస్లో చాలా చాలా నేర్చుకున్నాను, ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి, మన మిత్రులు ఎవరో శత్రువులు ఎవరో ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి ఫుడ్ విలువ కూడా తెలుసుకున్నాను నేను అని చెప్పేసి నిఖిల్ అంటూ ఉంటాడు. తర్వాత గౌతమ్ ఏమంటాడంటే, తనకి మటన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అనుకుంటాను. ఏమంటాడు, అమ్మ ఈరోజు నాకు బాగా గుర్తొస్తున్నావు నువ్వు, ఈసారి 1 వీకే కదా, 1 వీక్ తర్వాత ఇంకా మీ చేతి మటన్ బిర్యానీ తింటానని చెప్పేసి తింటున్నంతసేపు వాళ్ళ అమ్మని బాగా తలుచుకుంటూ ఉంటాడు గౌతమ్ అయితేను. తర్వాత రోహిణి అంటుంది, బయట మనం తింటూనే ఉంటాము కానీ తింటూనే ఉంటాం, తర్వాత చాలామంది అనుకుంటారు మన ఫ్యామిలీని మిస్ అవుతున్నామంటే దూరంగా ఉన్న వాళ్ళు మిస్ అవ్వరు అని చెప్పి. యాక్చువల్లీ మనకి ఏంటంటే ఫోన్ కాంటాక్ట్ కూడా ఉండదు కనుక మనం ఎక్కువ మిస్ అవుతామని చెప్పేసి రోహిణి అయితే అనుకుంటుంది. తర్వాత బయట మనం ఆర్డర్ పెట్టుకొని తింటూ ఉంటాము, అప్పుడు మనకి ఆ ఫుడ్ విలువ తెలియదు. కానీ ఇప్పుడు అంటే తినాలని కోరుకున్నప్పుడు ఆ ఫుడ్ అనేది వస్తే, అంటే సదుపాయాలు లేనప్పుడు ఫుడ్ దొరికితే చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి రోహిణి అనుకోవడం. ఇలాగ ప్రతి ఒక్కళ్ళు ఫుడ్ని తింటూ చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత తొందరగానే పడుకుండిపోతారు. దాంట్లో అదే తినేసిన తర్వాత అంటే వాళ్ళు వండుకున్నవి, తర్వాత బయట నుంచి వచ్చినవి అన్నీ శుభ్రంగా పూర్తిగా కడుపు నిండా ఫుడ్ తిని బాగా ఎంజాయ్ చేస్తారు రాత్రి మాట వాళ్ళు. తర్వాత ఏంటవుతుందంటే మార్నింగ్ అయిన తర్వాత ఒక టాస్క్ అనేది జరుగుతుందన్నమాట. ఆ టాస్క్లో ఏంటంటే మధ్యన కర్చీఫ్ లాంటిది లేకపోతే జెండా లాంటిది మాట, అది వేస్తారు. వేసిన తర్వాత దానిని ఎవరెళ్ళి ముందు పట్టుకొని హోల్డ్ చేసి ఉంచుకొని ఉంటారో వాళ్ళు ఏంటంటే ఆ మిగిలిన వాళ్ళలో ఎవరినో ఒకరిని తీసేయచ్చు అన్నమాట. ఆ విధంగా టాస్క్ జరుగుతుంది. దాంట్లో అయితే నబీల్ని సంచాలకగా అయితే చేయడం అయితే జరుగుతుంది. అప్పుడు ఏంటవుతుందంటే ఫస్ట్ నబీల్ కూడా మిడ్ నైట్ రాత్రిపూట ఏంటంటే నబీల్ కూడా ఇప్పుడు గుర్తొచ్చింది కనుక చెప్తున్నాను, నబీల్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఏంటంటే తను ఓటప్పీల్ చేసుకోవడం అయితే జరిగింది కదా, తను చాలా న్యాచురల్గా కూడా చేసుకుంటాడు. నాకు బిగ్ బాస్ ఈ అవకాశం ఇచ్చాడు, నేను ఓటప్పీల్ చేసుకున్నానని చెప్పి తను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట. తర్వాత ఇక్కడ ఈ టాస్క్లో ఏమవుతుందంటే ముందుగా కర్చీఫ్, అక్కడ కర్చీఫ్ లేకపోతే ఒక జెండా టైప్ ఉంటుంది. ఆ జెండాని ఎవరైతే ఫస్ట్ హోల్డ్ చేసి పట్టుకుని ఉంటారో లాస్ట్ దాకా బజ్ మోగిన దాకా, తర్వాత వాళ్ళు ఏంటంటే దాంట్లో ఉన్న వాళ్ళు ఎవరినో ఒకరు తీసేయాలన్నమాట. ఈ టాస్క్లో అయితే గౌతమ్ చాలా బాగా ఆడాడు. ఈ ఎపిసోడ్ మాత్రం గౌతమ్కి చాలా ప్లస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. తను ఆలోచించే విధానం కానీ ఆడే విధానం కానీ చాలా బాగుందని అక్కడ ఉన్న ప్రతి ఒక్క హౌస్మేట్స్ కూడా అనుకున్నారు. అది గ్రేట్ నిజంగానే. నిఖిల్ కూడా తనని పొగడడం అనేది కొంచెం ఇదిగా అనిపించింది. యాక్చువల్గా అడిగితే ఫస్ట్ వేయడం జరుగుతుంది. వెళ్ళిన వెంటనే గౌతమ్ వెళ్ళి దాని మీద పడిపోతాడనమాట. పడుకుంటే చాలాసేపు చాలాసేపు హోల్డ్ చేసుకుంటాడు. హోల్డ్ వెనక నుంచి నిఖిల్ లాగుతూ ఉంటాడు. తర్వాత అందరూ లాగేస్తుంటారు, అయినా దాన్ని అస్సలు పట్టుకోకుండా చాలా బాగా హోల్డ్ చేస్తాడు. హోల్డ్ చేసిన తర్వాత బజ్ మోగినట్టు గౌతమ్ చేతిలోనే ఉంటుందన్నమాట. అప్పుడు గౌతమ్ ఏంటంటే ప్రేరణను తీసేస్తాడు. ప్రేరణను తీసేస్తూ ఏ మాట అంటాడంటే, నువ్వు ఆల్రెడీ ఓటప్పీల్ చేసుకున్నావు కనుక అందుకనే నేను తీసేస్తున్నాను అంతే అని చెప్పేసి అని అంటాడు. ప్రేరణ కూడా వెళ్ళిపోతుంది, ఏమీ ఆర్గ్యూ చేయదు. తనకు తెలిసిందే ఫస్ట్ ఎవరు తీసుకున్నా తను తీసేస్తారు. ఎందుకంటే ఓటప్పీల్ చేసుకున్న వాళ్ళకి మళ్ళీ ఇవ్వరు కదా అవకాశం అనేది, లేని వాళ్ళే కదా చేసుకోవాలి. సెకండ్ టైం పడుతుంది. సెకండ్ టైం పడినప్పుడు కూడా గౌతమ్ వెళ్ళి పట్టుకుంటాడు. చాలాసేపు నిజంగా లైవ్లో చూపించాడు. చాలాసేపు చాలా కింద పడిపో, చాలా దెబ్బలు కూడా కొంచెం ఇదిగా తన మీద అందరూ పడిపోతారు. చాలా గంట సేపు చాలాసేపు అలా ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసి ఎపిసోడ్ ఎంతసేపు వేస్తారో తెలియదు కానీ లైవ్లో మాత్రం చాలాసేపు తను ఫోల్డ్ చేసి పట్టుకుంటాడు. ఎవరు ఎన్ని విధాల ప్రయత్నం చేసినా తను మాత్రం వదలడు, చాలా గట్టిగా పట్టుకుంటాడు. ఇటువైపు ప్రేరణ కూడా అంటూ ఉంటుంది, చాలా బాగా ఫోల్డ్ చేస్తున్నాడు గౌతమ్ అని చెప్పేసి నబీలు ప్రేరణ మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాడు గౌతమ్ అని చెప్పేసి. ప్రేరణ ఏంటంటే తొందరగా ఎవరిని పొగడదు కదా, అటువంటి ప్రేరణ నోటి నుంచి కూడా పొగడుతూ వచ్చిందంటే మంచి ఎఫర్ట్ పెట్టాడని మనం అనుకోవాలి. చాలాసేపు ఫోల్డ్ చేయడం అవుతుంది. చేసిన తర్వాత బజ్ మోగిన దాకా గౌతమ్ చేతిలోనే ఉంటుందన్నమాట. అప్పుడు గౌతమ్ ఏంటంటే నిఖిల్ని తీసేస్తాడు. ఫస్ట్ ప్రేరణ తీసి ఇప్పుడు నిఖిల్ తీయడం కరెక్ట్ అనిపించిందా మీకు కాదనిపించిందా చెప్పండి? కరెక్టే అనిపించింది. ఎందుకంటే ఫస్టే నిఖిల్ తీసేస్తే అది తప్పుగా ఉండేది. ఎందుకంటే నిఖిల్కి ఓటు అప్పీల్ రాలేదు కదా, అటువంటిప్పుడు ఫస్ట్ నిఖిల్ తీసేస్తే అది తప్పు అయ్యేది. కానీ ఫస్ట్ ప్రేరణని తీసి తర్వాత నిఖిల్ తీయడం వలన కరెక్ట్గానే తను ఫాలో అయ్యాడని అనిపిస్తుంది. నిఖిల్ తీసేస్తూ కూడా ఎటువంటి చెడు మాటలు మాట్లాడలేదు. ఒకటే అన్నాడు ఏంటంటే, తను నా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్, గేమ్స్ అది బాగా ఆడతాడు కదా, తను నా అపోనెంట్గా ఉంటే నేను ముందుకు వెళ్ళలేను, అందుకని చెప్పేసి తను తీసేస్తున్నానని చెప్పేసి అంటాడు. అదేవిధంగా నిఖిల్ కూడా వెళ్ళిపోతాడు అనమాట. తర్వాత నిఖిల్ కూడా కాలు నొప్పి ఉండి కూడా ఆట అనేది ఆడాడు చూసారా, చాలా ఎప్రిసియేట్ చేయాలి.
తర్వాత మళ్ళీ వేయడం జరుగుతుంది. వేసిన తర్వాత ఇప్పుడు ఎవరు ఉంటారంటే రోహిణి ఉంటుంది, తర్వాత అవినాష్ ఉంటాడు, తర్వాత విష్ణుప్రియ, గౌతమ్, వీళ్ళు ముగ్గురు కదా. ఇప్పుడు ముగ్గురు మాట్లాడించుకుంటారు ముందు ఈ రౌండ్కి, ఎలాగైనా ఇప్పుడు గౌతమ్ని ఆపేయాలి మనం అని చెప్పేసి. అప్పుడు ముగ్గురు కలిపి గౌతమ్ ఫస్ట్ వెళ్ళినప్పుడు మళ్ళీ గౌతమే పట్టుకుంటాడు. గౌతమ్ పట్టుకుని నిజంగానే ఆకు పట్టుకొని అలా కింద తిరుగుతూ ఉంటాడు. అందరూ తీసి తీసి చాలాసేపు దాకా వదలడు అసలు. నిజంగా రోహిణి కూడా చాలా పెద్ద ఫైట్ చేస్తుంది, లాగుతూ ఉంటుంది, చేస్తూ ఉంటుంది, ఎంతసేపు అయినా సరే వదలడు. అటువైపు అక్కడ నిఖిల్ కూడా వెళ్ళిపోతాడు కదా, నిఖిల్ కూడా అంటారు బాగా ఆడుతున్నావు గౌతమ్, ఇంకా ఆడు ఇంకా ఆడని చెప్పేసి ప్రేరణ కూడా అంటూ ఉంటుంది. వెల్డన్ వెల్డన్ అని చెప్పేసి నిఖిల్ కూడా చాలా పొగుడుతాడు, బాగా ఆడుతున్నాడు వీడు అని చెప్పేసి వెల్డన్ వెల్డన్ అని చెప్తాడు. తర్వాత ఇది కూడా అంటాడు, ఇది బెస్ట్ ప్రో అవుతుందేమో గౌతమ్కి అని చెప్పేసి. తర్వాత చాలా పట్టుకుంటాడు, చాలాసేపు పట్టుకుంటాడు. పట్టుకున్న తర్వాత ఇంక లాస్ట్లోని పట్టుకున్న పట్టుకుని లాస్ట్లో పట్టుకుని ఇలా ఉన్నప్పుడు ఇది తినొచ్చి రోహిణి వచ్చి లాగేసుకుంటుంది అనమాట. యాక్చువల్లీ ఇదంతా బిగ్ బాస్ చేతిలోనే ఉంటుంది, ఎవరి చేతిలో ఉంటే బజ్ మోగించాలా అని చెప్పేసి. గౌతమ్ అంతసేపు హోల్డ్ చేస్తాడు, బజ్ మోగించలేదు. ఇలా వెంటనే ఒక్కసారి లాక్కున్న రోహిణి చేతిలోకి వెళ్ళిందో లేదో కానీ బజ్ మోగిపోయింది. ఇదంతా నిజంగా బిగ్ బాస్ ఎవరికి ఫేవర్ చేయాలనుకుంటాడో వాళ్ళ చేతిలోనికి వెళ్ళిన వెంటనే బజ్ మోగిపోతుంది. ఎందుకంటే ఇక్కడ దగ్గర దగ్గర ఎంతసేపు, చాలాసేపు దగ్గర దగ్గర 20 మినిట్స్ ఏమో దగ్గర దగ్గర గౌతమ్ పట్టుకొని పట్టుకొని హోల్డ్ చేసి అంతా చేసినప్పుడు బజ్ మోగించవచ్చు కదా, లేదు ఇలాగనే రోహిణి చేతిలోకి వెళ్తుంది, వెంటనే బజ్ అయితే రింగ్ అయిపోతుంది. ఇంకా గౌతమ్ ఉంటుంది. అప్పుడు రోహిణి తీయాలి కదా, రోహిణి ఏమని తీసేస్తుందంటే గౌతమ్ తీస్తుంది. కానీ గౌతమ్ తీసినప్పుడు వీళ్ళు అవినాష్ కానీ రోహిణి కానీ స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పరు గౌతమ్ అని చెప్పేసి. వాళ్ళు ఏంటి కొంచెం పొగుడుతూ తర్వాత చెప్తారు. వాళ్ళ స్ట్రాటజీనే అంత అనిపిస్తుంది అవినాష్ది ప్లస్ రోహిణిది. తప్పేమీ లేదు తీయడం అనేది. కానీ ఏమంటుందంటే ఫస్ట్ అంతా చాలాసేపు మన గౌతమ్ చాలా బాగా ఎఫర్ట్స్ పెట్టాడు ముందు, సెకండ్ టైం థర్డ్ టైం ఇప్పుడు కూడా చాలాసేపు హోల్డ్ చేసి చాలా బాగా ఆడిచ్చాడు, తను తీయాలనుకోవట్లేదు అని చెప్పేసి అని అంటే అందరూ ఏమనుకుంటే చలో రోహిణి తీయట్లేదేమో అయితే గౌతమే అనుకుంటాం. కానీ లాస్ట్లో ఏమంటే తీయాలనుకోవట్లేదు కానీ గౌతమ్నే తీసేస్తున్నానంటుంది. గౌతమ్ విషయం తెలుసు కదా, గౌతమ్ తీసేస్తున్నా ఏం చేస్తున్నా ఎటువంటి ఆర్గ్యూ చేయడు, ఏమీ చేయడు, ఇంకా కామ్గా మాత్రం వచ్చేస్తాడు తను. ఎందుకంటే గౌతమ్ చాలా వరకు ఎఫర్ట్స్ పెడతాడు అన్నిట్లో, కానీ ఓడిపోడు ఏమీని. ఓ లాస్ట్ దాకా ఓడిపోవడం అటువంటిది ఏం చేయదు. కానీ తను ఎప్పుడు సెకండ్ పొజిషన్లోనో సెకండ్ థర్డ్ పొజిషన్లో మాత్రం ఎప్పుడూ ఉంటూనే ఉంటాడు గౌతమ్ అనేది. పూర్తి ఎఫర్ట్స్ అయితే పెడతాడు, ముందుగా గివప్ ఇవ్వడం అటువంటివి మాత్రం చేయడు అన్నమాట. ఆ విధంగా చేసినట్టు రోహిణి ఆ విధంగా చెప్పేసి గౌతమ్ని అయితే తీసేస్తుంది అన్నమాట. ఇంకా మిగిలింది ఎవరు? విష్ణుప్రియ, అవినాష్ ప్లస్ రోహిణి, వీళ్ళ ముగ్గురు అయితే మిగులుతారు కదా. ఆ టైంలో అవినాష్ రోహిణి ఇద్దరు కలిపి విష్ణుప్రియ మీద చేస్తారనమాట. విష్ణుప్రియ పట్టుకుంటుంది, అది పట్టుకున్న తర్వాత దాని దగ్గర నుంచి ఎలాగోకలాగా అవినాష్ రోహిణి కష్టపడి లాగేస్తారనమాట. లాగేస్తారు.
అప్పుడు అవినాష్ చేతిలోకి వస్తుంది అది. అవినాష్ చేతిలో ముగ్గురు పడతారు కదా, విష్ణుప్రియ దగ్గర ఉంటే అందరికి అలా పోటీ పడి పోటీ పడి అవినాష్ పట్టుకుంటాడు అది. ఇప్పుడు అవినాష్ తీసేయాలి. ప్లస్ అవినాష్ ఎవరిని తీయాలి న్యాయంగా ఆలోచిస్తే? తనకు స్ట్రాంగ్ అపోనెంట్ ఎవరు? విష్ణుప్రియ కన్నా ఎక్కువ బాగా ఆడేది ఎవరు? రోహిణి. రోహిణిని తీయాలి. కానీ రోహిణిని తీయకుండా ఎవరి పేరు చెప్తాడంటే విష్ణుప్రియని చెప్తాడు. విష్ణుప్రియని చెప్తూ చెప్తూ ఏ రీజన్ చెప్తాడంటే నువ్వు స్ట్రాంగ్ కంటెస్టెంట్ అందుకని తీసేస్తున్నాను అంటాడు. స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని చెప్పడం తప్పు. ఒకటి చెప్పచ్చు, ఎందుకంటే విష్ణుప్రియ నువ్వు కూడా ముందు ఒక టాస్క్లో అయింది కదా, దాంట్లో రోహిణీకే ఫేవర్ చేసి రోహిణీకే అవకాశం ఇచ్చావు, ఎందుకంటే తనకు అవసరం అని చెప్పి. నేను కూడా నువ్వు చెప్పిన రీజన్ చెప్తూ రోహిణీకి అవసరం కనుక అందుకని రోహిణీకి అవకాశం ఇస్తున్నాను, నేను తీసేస్తున్నాను అని చెప్పుంటే బాగుండేది. కానీ స్ట్రాంగ్ అని చెప్పేసి తీయడం వల్ల ఇంకా విష్ణుప్రియ కూడా ఏమీ అందో, ఏమంటుందంటే ఓకే I can understand అని చెప్పేసి తను నార్మల్గా వెళ్ళి కూర్చుండిపోతుంది. తర్వాత అవినాష్ రోహిణి వీళ్ళిద్దరి మధ్య మరీ అంతగా అవ్వదు, నార్మల్గా అవుతుంది. నార్మల్గా అయిన తర్వాత అవినాష్ చేతిలో ఉండగా రోహిణి లాగేస్తుంది. రోహిణి లాగేసిన వెంటనే మళ్ళీ అవినాష్ ఏంటంటే గట్టిగా పట్టుకొని లాగడం అదేం చేయడు, చేయకుండా ఓకే నీకు అవసరం కనుక అని చెప్పేసి వదిలేస్తాడు అది. అలాగా ఆ టైం అలా చూసిన వెంటనే అప్పుడు పక్కన విష్ణుప్రియని దీనికి అప్రిషియేట్ చేయొచ్చు. అక్కడ చూసి వీళ్ళిద్దరు బాండింగు, తను అవినాష్ ఏంటంటే రోహిణి కోసం వదిలేసిన తీరు చూసి తను చాలా బాగా అప్రిషియేట్ చేస్తుంది. వెళ్ళాను అవినాష్ బాగా చేసావు అని చెప్పేసి అని అంటుందన్నమాట. అప్పుడు లాస్ట్ ఈ గేమ్లో ఎవరు విన్ అవుతారంటే రోహిణి విన్ అవుతుంది. మరి అవినాష్ ఆ విధంగా వదిలేయడం మీకు ఏమనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. రోహిణి అయితే అవుతుంది. ఇది ఈ టాస్క్లో అయితే ఇది అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ టాస్క్లో ఏమవుతుందంటే నెక్స్ట్ టాస్క్ అంతా కన్ఫ్యూజన్గానే అవుతుంది. ఎవరు డెసిషన్ తీసుకోవడం అదేంటంటే లైన్గా పెంచడం, తర్వాత దాన్ని తోయడం, అది మాట టాస్క్ అనేది అవుతుంది. ఆ టాస్క్లో ఏంటంటే విష్ణుప్రియ గెలుస్తుందని చెప్పి తెలుస్తుంది అన్నమాట. విష్ణుప్రియ గెలుస్తుంది. ఇప్పుడు విష్ణుప్రియ రోహిణి వీళ్ళిద్దరూ మధ్యన ఎవరికో ఒకరికి ఓటప్పీలు ఇవ్వాలి. 90% దాకా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే విష్ణుప్రియకి ఇస్తారని చెప్పి తెలిసింది. విష్ణుప్రియ అయితే ఓటప్పీలు చేసుకుంటూ ఉంటుంది అని చెప్పేసి అంటుంది. నాకు 98% దాకా విష్ణుప్రియ, మరి 2% అటు ఇటు అవ్వచ్చు, ఎందుకంటే లైవ్లో క్లియర్గా మాకైతే చూపించలేదు అందుకని చెప్పేసి అనమాట. తర్వాత మ్యూజిక్ వాయించే వాళ్ళు వస్తారు. వచ్చినట్టు ఇంతవరకు వాళ్ళు మీరు ఎంటర్టైన్ చేశారు కనుక మేము మీకు ఎంటర్టైన్ చేస్తున్నామని చెప్పేసి కొంచెం సాంగ్స్ ప్లే చేయడం అది ఇది చేయడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే హౌస్మేట్స్ అందరూ కొంచెం చాలా రిలాక్స్గా ఫీల్ అయ్యి మంచిగా ఎంజాయ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది జరిగింది. మరి విష్ణుప్రియ ఓటప్పీల్ చేసుకున్నదని మాత్రం తెలుస్తుంది. మరి మీకేమనిపించింది? రోహిణి కాకుండా విష్ణుప్రియకి ఇవ్వడం కరెక్టా కాదా అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేశారా? సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూస్తే బాగుంటుందండి. లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే ఏంటంటే వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని please like, share and subscribe. Bye bye, see you.